Hi viewers, welcome to channel. నేను ఇంతకు ముందు కూడా చూపించానండి పాలు ఎట్లా తీయాలని. సో దానికంటే ముందు కూడా ఇంకో పాయింట్ చెప్తా. మన షెడ్లో కూడా బీహార్ వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది రీసెంట్గా. సో ఎవరైనా సరే డైరీ పెట్టుకునే వాళ్ళు పాలు పిండడానికి రావాలి ఖచ్చితంగా. ఎందుకంటే టైం వస్తే మనం అన్నీ ఇప్పేసి పాలు పిండాలి ఖచ్చితంగా. ఆ టైం వస్తుంది అందరికీ. డైరీ పెట్టిన ప్రతి ఒక్కరికి ఆ సిచ్యువేషన్ వస్తుంది. మన దగ్గర కూడా 6 మంది ఉంటున్నారు, ఇద్దరు వెళ్ళిపోయారు. సో నేను కూడా పాలు పిండుతున్నాను ఈరోజు. ఇక్కడ చూసుకోవచ్చండి పాలు పిండే తరీకా. చాలామంది ఇట్లా పిండుతారండి, ఇట్లా పిండుతుంటారు. ఇది చాలా రాంగ్ పద్ధతి. దీనివల్ల ఏమవుతుందంటే ఒకటే పొజిషన్లో మనకి ప్రెషర్ అనేది పడి రొమ్ము పాడైపోయే అవకాశం ఉంటుంది. రొమ్ము మొత్తం నరాలే ఉంటాయి. సో దానికి చాలా ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా ఇది చూసుకోవచ్చండి. ఇది ఎంత సింపుల్గా ఉంది, దార కూడా ఎంత మంచిగా వస్తుంది. దానికి పిండినట్టు కూడా అనిపిస్తుంది కనీసం. చూసుకోవచ్చు ఎంత ఈజీగా ఉంది, ఎంత సింపుల్గా ఉంది, ఎంత ఈజీగా ఉంది. ఇది ఎప్పుడైనా సరే కరెక్ట్ ప్రాసెస్ అండి. ఇది ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్ ప్రాసెస్ ఇది.